ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నిన్న మొన్నటి వరకు హీరోలు మాత్రమే నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు అనే కంప్లైంట్ ఉండేది. కానీ ఇప్పుడు ఈ కంప్లైంట్ హీరోయిన్ల విషయంలోనూ వినిపిస్తోంది. భారీ చిత్రాలు, లేడీ ఓరియంటెడ్ సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న బ్యూటీస్ సినిమాల విషయంలో స్లో అయ్యారు. ఇంతకీ ఎవరా బ్యూటీస్? ఈ స్టోరీలో చూద్దాం.
ఒకప్పుడు చేతి నిండా సినిమాలున్న హీరోయిన్లనే టాప్ బ్యూటీ అనేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. సినిమా సక్సెస్ ను డిసైడ్ చేయగలిగే స్టామినా ఉన్న బ్యూటీసే నంబర్ 1 రేస్లో కనిపిస్తున్నారు. కానీ ఆ రేంజ్ బ్యూటీస్ సినిమాల విషయంలో స్లో అండ్ స్టడీ సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. బాలీవుడ్ బ్యూటీస్ ఆలియా భట్, దీపికా పదుకోన్ లాంటి వాళ్లు రాశి కన్నా వాసి బెటర్ అని ఫీల్ అవుతున్నారు. అందుకే కథల ఎంపికలో సెలెక్టివ్ గా ఉంటున్నారు ఈ బ్యూటీస్. వరుస సినిమాలు చేయడం కన్నా తమ ఇమేజ్ కు తగ్గ కథలను మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు టాలీవుడ్ లో నంబర్ 1 రేస్లో కనిపించిన సమంత కూడా ఇప్పుడు రూట్ మార్చారు. ఆచితూచి అడుగులు వేస్తున్నారు. లాంగ్ గ్యాప్ తర్వాత ఈ మధ్యే కొత్త సినిమాను పట్టాలెక్కించిన శామ్ ఆ సినిమా పూర్తయ్యాకే మరో మూవీ గురించి ఆలోచించాలని కండిషన్ పెట్టుకున్నారు. ఈ విషయంలో ఒక్క రష్మిక మాత్రం డిఫరెంట్ గా థింక్ చేస్తున్నారు. ఓవైపు నంబర్ 1 రేస్లో కొనసాగుతూనే వరుస సినిమాలతో సందడి చేస్తున్నారు ఈ బ్యూటీ. సౌత్ నార్త్ అన్న తేడా లేకుండా అన్ని ఇండస్ట్రీల్లో సూపర్ ఫామ్ లో కొనసాగుతున్నారు నేషనల్ క్రష్.